హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani property. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ దగ్గర కొండపల్లి ప్రైమ్ లొకేషన్లో నూట పదిహేడు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందనమాట అండి. సో మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే మనకి చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్స్ అనమాట అండి. సో ఏరియాలో మనకి ఇప్పుడు ఈ బిల్డింగ్ అనేది సేల్కి వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. అలాగే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది కొండపల్లి ప్రైమ్ లొకేషన్లో నూట పదిహేడు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట అండి. ఇది ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అనమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది ఇంటి ముందు రోడ్డు థర్టీ ఫీట్ రోడ్డు అనమాట అండి. చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. సో ఇక్కడ చూడొచ్చండి, ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేక్వుడ్ సింహద్వారం ఇచ్చారండి. అలానే ఎంట్రన్స్ గోడకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారండి. అలానే పీవీసీ రూఫ్ టాప్ కూడా చేస్తుంది అనమాట అండి. ఇంటీరియర్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. లోపల ఫ్లోరింగ్ అంతా టైల్ ఫ్లోరింగ్ అయితే చేశారండి. అలానే చుట్టూ అంతా కూడా కబోర్డ్ వర్క్ అయితే చేస్తుందండి. అలానే పిఓపి సీలింగ్ కూడా చేస్తుంది అనమాట అండి. బాత్రూంలో పై గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట అండి. సో ఇది రెడీ టు మూవ్ హౌస్ అనమాట అండి. ఇది కన్స్ట్రక్షన్ చేసి సుమారు ఒక టూ టు త్రీ ఇయర్స్ అవుతుందండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం నలభై ఐదు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఇదే మనం డైరెక్ట్ ఓనర్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా అరవై ఐదు లక్షల పైనే వాల్యూ చేసిద్దండి. ఇక్కడ ల్యాండ్ కాస్ట్ మరియు బిల్డింగ్ వాల్యుయేషన్తో కలిపి సుమారుగా అరవై ఐదు లక్షల పైనే వాల్యూ అనేది చేసిద్దండి. సో మ ఇలాంటి మంచి ప్రాఫిట్లో వచ్చిన మనకి ఈ హౌస్ని ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట అండి. సో ఎవరు మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు మనకి ఇది కొండపల్లి మెయిన్ రోడ్ నుంచి సుమారు ఒక కిలోమీటర్ దూరంలో ఈ హౌస్ అనేది ఉందన్నమాట అండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.